హ్మ్. ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
హైదరాబాద్ నగర అభివృద్ధికి రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన 10,000 కోట్లలో సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రాంత అభివృద్ధికి 3500 కోట్ల రూపాయలు కేటాయించాలని కోరుతూ లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సోమవారం లేఖ ద్వారా డిమాండ్లను తెలపడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ హైదరాబాద్ జిల్లా అభివృద్ధి అంటే కేవలం గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ ప్రాంతాలే కాకుండా సికింద్రాబాద్ అంటేనే చిన్న చిన్న రోడ్లు ఉన్న మురికి కుంపలో మారిన ప్రాంతమని, జంట నగరాలుగా ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతాలు ప్రస్తుతం జనసందోహంతో అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారని, వారి ఇబ్బందులు త్వరితగతిన పూర్తవ్వాలంటే ప్రతి నియోజకవర్గానికి 500 కోట్ల రూపాయలు కేటాయించడంతో అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ ఈ సందర్భంగా తెలిపారు.
కేటాయించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సికింద్రాబాద్ పుర ప్రజల యొక్క తరఫున వారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ 10,000 కోట్ల రూపాయలు కేవలం ఒకే ప్రాంతానికి కాకుండా నియోజకవర్గాల వారీగా ప్రతి నియోజకవర్గానికి ఒక 500 కోట్ల రూపాయలు వారు ప్రత్యేకంగా కేటాయించి ఆ 500 కోట్లలో ఆ యొక్క నియోజకవర్గాల్లో చేపట్టాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించే విధంగా అధికారులకు ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈరోజు మా లష్కర్ జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ని పంపించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సికింద్రాబాద్ రాను రాను ఒక మురికి వాడలకు నిలయంగా తయారవుతూ అభివృద్ధి అంటే కేవలం గచ్చిబౌలి, మాదాపూర్ ఇట్లా ఈ ప్రాంతాలకే తప్ప అభివృద్ధి అనేది సికింద్రాబాదు కనుమరుగైపోయింది పూర్తిగా. కాబట్టి దయచేసి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి గారికి ఈ అభివృద్ధి కార్యక్రమాల అమలుకి అంటే నగరంలోని అన్ని ప్రాంతాలకు కూడా విస్తరించే విధంగా వారు ప్రత్యేకంగా ఇటు జిహెచ్ఎంసీకి కానీ, అటు వాటర్ వర్క్స్ కానీ, అటు ఎలక్ట్రిసిటీ కానీ ప్రతి అన్ని డిపార్ట్మెంట్లకు కూడా సపరేట్గా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. అందులో భాగంగా ఈ టీడీఆర్ వ్యవస్థ అయితే తీసుకొచ్చారో హైదరాబాద్లో, టీడీఆర్ వ్యవస్థ వల్ల ఏమవుతుందంటే రోడ్ల విస్తరణకు పూర్తిగా విఘాతం ఏర్పడింది. జిహెచ్ఎంసీలో నిధుల లేమితోటి ఈ రోడ్ల విస్తరణకు డబ్బులు ఇచ్చేది పక్కన పెట్టి టీడీఆర్ వ్యవస్థను ముందుకు తీసుకొచ్చారు. ఈ టీడీఆర్ వ్యవస్థ ముందుకు రావడంతో ఏమైందంటే రోడ్ల విస్తరణ పనులు పూర్తిగా నగరంలో స్తంభించిపోయినాయి. ఎక్కడ కూడా ప్రజల్లో ఇప్పుడు మీకు వైస్రాయ్ నుంచి ఉదాహరణ ముషిరాబాద్ వరకు తీసుకుంటే ఆ రోడ్డు ఎప్పుడో జిహెచ్ఎంసీ అనుమతించింది రోడ్డు విస్తరణకి, కానీ ఆ బాధితులందరూ కూడా ముందుకు వచ్చారు. ఆ రోడ్డు విస్తరించడానికి మేము కూడా ముందుకు వస్తామని చెప్పి వాళ్ళు అనుమతి ఇచ్చినప్పటికీ జిహెచ్ఎంసీలో నిధుల లేమితో ఏం చేస్తారు, మేము టీడీఆర్ ఇస్తామనే ఉద్దేశం జిహెచ్ఎంసీ తెలపడంతో ఆ యొక్క స్థానిక నివాసులందరూ కూడా వెనక్కిపోతున్నారు. కేవలం అంటే వాళ్ళు ఏదైనా డబ్బులు వస్తే ఆ డబ్బులు తీసుకొని ఏదో జాగ్ కొనుక్కొని ఇల్లు కట్టుకుందామనే ఉద్దేశంతో ఉంటారు తప్ప ఈ టీడీఆర్ తీసుకొని టీడీఆర్ అమ్మాలి, ఇంకొకరికి చూసుకోవాలి, అదంతా దానివల్ల లెంతీ ప్రాసెస్ తోటి ఏంటంటే ఎవరు కూడా ముందుకు రావట్లేదు. అట్లాగే ఇప్పుడు మన సికింద్రాబాద్ ప్రాంతంలో అమరటాకి చౌరస్తా నుంచి చూసుకుంటే జామస్యం వరకు ఈ ప్రతిపాదన తయారు చేసి దాదాపు 30 ఏళ్ళు అయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కేవలం నిధుల లేమితోటి జిహెచ్ఎంసీ రోడ్డు విస్తరణ పనులు అనేది చేపడతలేదు. సో ఇట్లా నగరంలో చాలా అంటే సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోకి వచ్చే చాలా ప్రాంతాల్లో రోడ్ల విస్తరణ కేవలం టీడీఆర్ నిధుల వల్ల, టీడీఆర్ యొక్క ప్రతిపాదన వల్ల పెండింగ్లో ఉన్నాయి. సో జనరల్గా ఏంటంటే ప్రతి ప్రాంతంలో రోడ్ల విస్తరణ జరిగితే ఏమవుతుందంటే ఆ యొక్క అభివృద్ధి కానీ ఇంకోటి కానీ మాల్స్ కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ రావడము, రోడ్ల విస్తరణతో కొద్దిగా నగరం విశాలంగా కనబడడం అనేది కనబడుతుంది. సో ఇప్పుడు ఏమైంది, నగరం అంటే కేవలం గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ ఇవే హైదరాబాద్ నగరంగా కనబడుతుంది తప్ప ఇటు సికింద్రాబాద్ ఎప్పుడో అసలు 200 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి సికింద్రాబాద్ రాను రాను మరుగున పడిపోతుంది. సో మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ పెట్టారు, ఫ్యూచర్ సిటీ పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. ఒక్క దిక్కు హైడ్రాను బలోపేతం దిశలో నడపాలని చెప్పి వారు చేస్తున్న ప్రయత్నం చాలా ప్రశంసనీయమైంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే సికింద్రాబాద్ నగరంపై కూడా వారి యొక్క రేవంత్ రెడ్డి గారి మార్కు ఉండాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి. అందుకనే మేము దీనికి శాశ్వత పరిష్కారంగా ఏం చెప్తున్నామంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు చేశారు. సో మా హైదరాబాద్ జిల్లాను కూడా అటు పార్లమెంటు కాన్స్టిట్యున్సీ వారీగా సికింద్రాబాద్కు ప్రత్యేక జిల్లా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ యొక్క జిల్లాను ఇవ్వాలని కోరుతూ గతంలో మేము ముఖ్యమంత్రి గారిని కొని, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, రెవెన్యూ మంత్రి గారిని, స్పీకర్ గారిని, స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల శాసనసభ్యులను కూడా కలిసి వారి యొక్క కన్సర్న్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి పరిపాలనా సౌలభ్యం కానీ అభివృద్ధి పదంలో సికింద్రాబాదు నగరం ముందుకు పోవాలంటే కేవలం ప్రత్యేక జిల్లా ఏర్పాటే ఒక్కటే మార్గం అనేది మా డిమాండ్. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఈ దిశగా ఆలోచించాలా. అందులో భాగంగా మొన్న ఏదైతే 10,000 కోట్ల రూపాయలు వారి నగరానికి కేటాయించారో ప్రతి నియోజకవర్గానికి 500 కోట్ల రూపాయలు సపరేట్గా ఇస్తూ, అంటే ఆ 10,000లో బైఫర్కేట్ చేయమని అడుగుతున్నాం మనం. అది ఒకటే ప్రాంతానికి సెగ్రిగేట్ కాకుండా ఒక్కొక్క నియోజకవర్గానికి 500 కోట్ల రూపాయలు కేటాయించి అండర్ పాస్లు కానీ అటు రోడ్ వైండింగ్కు సంబంధించిన టీడీఆర్ నిధుల లేమి టీడీఆర్ అనే ప్రతిపాదన తీసేసి ఆ నిధులను అక్కడ సమకూర్చడం కానీ ఇట్లాంటి పనులను చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.
ఇంత పెద్దదా?